Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, అవినాష్ రెడ్డికి సుప్రీంకోర్టులో షాక్ తగిలింది అని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఈయనకు అగెనిస్ట్గా ఒక అఫిడవిట్ సుప్రీంకోర్టులో వేసిందని చెప్పేసి వార్తలు వినిపిస్తున్నాయి సార్. మరి ఏంటి ఈ అఫిడవిట్, దీంట్లో ఏముంది, దీనివల్ల అవినాష్ రెడ్డి చిక్కుల్లో పడే అవకాశం ఉందా సార్?
అవినాష్ రెడ్డికి వివేకానంద రెడ్డి కేసులో అవినాష్ రెడ్డికి ఒక షాక్ అయితే తగిలిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అవినాష్ రెడ్డి దీంట్లో A8గా ఉన్నాడు, అక్యూజర్ నెంబర్ 8గా ఉన్నాడు. ఎర్రగంగిరెడ్డి, తర్వాత సునీల్ యాదవ్, మూడోది ఉమాశంకర్ రెడ్డి, 4 దస్తగిరి, 5 దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, 6 గజ్జల ఉదయ్ కుమార్ రెడ్డి, 7 వైఎస్ భాస్కర్ రెడ్డి, 8 అవినాష్ రెడ్డి. అవినాష్ రెడ్డి వాళ్ళ నాన్న భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డికి భాస్కర్ రెడ్డికి ముఖ్య అనుచరుడు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, వీళ్ళ బంధువు గజ్జల ఉదయ్ కుమార్ రెడ్డి. వీళ్ళు ఒక పద్ధతి అయితే, మిగతా ఫస్ట్ నలుగురు యాక్చువల్గా చంపిన వాళ్ళు, అంటే ఎర్రగంగిరెడ్డి, సునీల్ యాదవ్, దస్తగిరి, వీళ్ళ నలుగురు ఏమో చంపారు. వీళ్ళని చంపడానికి ప్రేరేపించిన వాళ్ళు, దీని వెనక ఉన్నవాళ్ళు మిగతా నలుగురు. ఎవరు? దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, ఈయన ఒకప్పుడు ఎమ్మెల్సీగా కూడా పోటీ చేయాలనుకున్నాడు. సో ఆయన భాస్కర్ రెడ్డికి అవినాష్ రెడ్డికి ప్రధాన అనుచరుడు. మిగతా గజ్జల ఉదయ్ కుమార్ రెడ్డి కూడా వీళ్ళ బంధువు అనమాట. సో వీళ్ళ నలుగురు మీద కేసు అయితే ఉంది. కానీ తెలుగుదేశం వాళ్ళు అయితే ఇదంతా జగనే చేయించాడన్న ఆరోపణ చేస్తున్నారు. ఈవెన్ ఇటు సునీతారెడ్డి కానీ ఇటు షర్మిల కూడా అదే ఆరోపణలు చేస్తున్నారు. సో దీంట్లో ఏమైందంటే, మొదట సిట్టు వేశారు తెలుగుదేశం పీరియడ్లో ఒక సిట్టు, తర్వాత జగన్ పీరియడ్లో ఒక సిట్టు వేశారు. దాని తర్వాత తెలుగుదేశం పీరియడ్లో ఇది జరిగింది యాక్చువల్గా 2019 మార్చి 14th అర్ధరాత్రి దాటిన తర్వాత 15th అనుకోవచ్చు మనం టెక్నికల్గా. సో 15th జరిగితే అప్పుడు జగన్ ఏమో సిబిఐని వేయాలని ఇది చేశాడు. అప్పుడు చంద్రబాబు ఏమో సిబిఐకి పర్మిషన్ ఇవ్వకుండా పెట్టుకున్నాడు. సిబిఐ అప్పుడు ఈనాడు లాంటివి కూడా కుక్క తోకని చంద్రబాబు కట్ చేస్తున్నట్టు, కుక్క సిబిఐ అన్నట్టు, మా ఇంట్లోకి వస్తే నేను ఊరుకుంటానా అని ఒక శ్రీధర్ కార్టూన్ కూడా వేశారు. సో అప్పుడేమో చంద్రబాబు సిబిఐని రానిలేదు, జగన్ ఏమో డిమాండ్ చేశాడు. తర్వాత ఏమైంది, జగన్ గవర్నమెంట్ వచ్చినాకేమో సిబిఐని రావాలని జగన్ కోరలేదు, చంద్రబాబు కోరాడు మళ్ళీ రివర్స్లో. సో మన రాజకీయాలు అలాగే ఉంటాయి. సునీతది కూడా ఫస్ట్ ఏమో చంద్రబాబే చంపించాడు అన్నట్టు సునీత ఆరోపించింది. దాని తర్వాత సునీత రివర్స్ తిరిగి జగనే చంపించాడని తిరిగింది. ఇవన్నీ ఇది రాజకీయంగా ఒక పక్క జరుగుతుంది, కోర్టులో ఇంకొక పక్క జరుగుతుంది. కోర్టులో ఏమైంది, దీనికి ఐఓగా ఉంటున్న, ఐఓ అంటే ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్గా ఉంటున్న సిబిఐ ఎంటర్ అయిన తర్వాత రామ్ సింగ్ సిబిఐ ఎంటర్ అయింది. దాని తర్వాత అక్కడ కోర్టులో పక్షపాతంగా ఉండొచ్చు అని చెప్పి తెలంగాణ హైకోర్టుకు కూడా షిఫ్ట్ అయింది కేసు సునీత పోరాటం మేరకి. దీని తర్వాత అనేక ఆరోపణలు వచ్చాయి. ప్రధానంగా ఏంటంటే రామ్ సింగ్ మీద వైసీపీ ఆరోపణలు తీవ్రంగా చేసింది. అది సుప్రీంకోర్టులో కూడా ఇదైంది. సుప్రీంకోర్టు కూడా రామ్ సింగ్ సరిగా చేయట్లేదు, రామ్ సింగ్ని మార్చండి అని ఐఓగా సుప్రీంకోర్టు చెప్పింది. అప్పట్లో రామ్ సింగ్ని మార్చారు. అంటే రామ్ సింగ్ మీద వైసీపీ వాళ్ళు ఈ ముద్దాయిలు చాలామంది విమర్శలు చేశాడు. ఎర్రగంగిరెడ్డి కావచ్చు, సునీల్ యాదవ్ కూడా కోర్టుకు వెళ్ళాడు. దాని తర్వాత ఎర్రగంగిరెడ్డి కూడా నన్ను నా వేళ్ళు ఇప్పటికి కూడా చక్కగా రాలేదు, అంత తీవ్రంగా కొట్టారన్నాడు. సునీల్ యాదవ్ కొట్టారన్నారు. తర్వాత పిఏ కృష్ణారెడ్డి, ఎవరు వివేకానందరెడ్డి పిఏ కృష్ణారెడ్డి కూడా నన్ను తీవ్రంగా కొట్టారు నెల రోజుల పాటు అని చెప్పారు. అట్లాగే ప్రధాన సాక్షిగా ఉంటున్న వాచ్మెన్ రంగయ్య కూడా నన్ను, అతనికైతే ఎక్కడికి తీసుకెళ్లారో కూడా తెలియదు, గుజరాత్ అని చెప్పాడు అతను. బీహార్ అంటాడు, గుజరాత్ అంటాడు. అలాగే అప్పటి నుంచి నాకు మతి మరుపు కూడా వచ్చింది, మైండ్ కూడా డిస్టర్బ్ అయిపోయిందని కూడా అతను కూడా చెప్పాడు. ఇలాగే రామ్ సింగ్ మీద కోర్టులో కేసులు ఉన్నాయి, విమర్శలు వైసీపీ నుంచి ఉన్నాయి. ఈ నేపథ్యం ఎందుకు చెప్తున్నానంటే ఈ కేసు విచిత్రాలలో ఇప్పుడు ఒక విచిత్రం చోటు చేసుకుంది. అంటే రామ్ సింగ్ తెలుగుదేశం తరపున వైసీపీని వేధించడానికి అప్రూవర్లుగా మారడానికి కొట్టాడు అనేది రామ్ సింగ్ మీద వైసీపీ ఆరోపణ. ఇప్పుడు కొత్తగా వీళ్ళు తెలుగుదేశం అంటే ప్రభుత్వం ఒక సుప్రీంకోర్టులో ఒక అఫిడవిట్ వేసింది. ఆ అఫిడవిట్ ఏమేసిందంటే అవినాష్ రెడ్డి రామ్ సింగ్తో కుమ్మక్కయి, రామ్ సింగ్తో అవినాష్ రెడ్డి కుమ్మక్కయి ఈ కేసు నీరుగార్చడానికి ట్రై చేశారు. సునీత నర్రెడ్డి రాజశేఖర రెడ్డి మీద కేసు పెట్టించారు రామ్ సింగ్తో కుమ్మక్కయి అని రివర్స్లో.
ఓకే.
అంటే వాళ్ళేమో రామ్ సింగ్ తెలుగుదేశంతో కుమ్మక్కయ్యాడంటే, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏమో రామ్ సింగ్ అవినాష్ రెడ్డితో కుమ్మక్కయి సునీత మీద నర్రెడ్డి రాజశేఖర రెడ్డి మీద కేసు పెట్టించారని సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. ఎందుకు ఇప్పుడు సడన్గా సుప్రీంకోర్టులో వేశారనేది అందరికీ ఆశ్చర్యమే అవినాష్ రెడ్డి మీద. అంటే ఇక్కడ ఏంటంటే ఇది రకరకాల కోర్టులో జరుగుతుంది ఈ కేసు. ఒక పక్క కడప పులివెందుల కోర్టులలో రకరకాల కేసులు ఉన్నాయి, ఇక్కడ సిబిఐ కోర్టులో ఉంది, ఇక్కడ హైకోర్టులో ఉంది, మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టు 2023 జూన్ 30th అంతా మొత్తం తుది ఫైనల్ ఛార్జ్షీట్ వేసేసి ట్రయల్కి రావాలని చెప్పింది. 2 ఏళ్ళు అయిపోయింది, ఇప్పటికి కూడా ఫైనల్ ఛార్జ్షీట్ అనేది లేదు. 2 ఛార్జ్షీట్లు అయితే ఇప్పుడు కేసినట్టు చెప్తున్నారు. గత 15 నెలలుగా ఒకే ఒక అంశం మీద పోస్ట్పోన్మెంట్ జరుగుతుందని సునీత మొన్ననే హైకోర్టులో కేసు వేసింది. అదేంటంటే ప్రతివాదులు అంటే దీంట్లో నిందితులుగా ఉన్నవాళ్ళు సిబిఐ డాక్యుమెంట్స్ అడిగారు. అప్పుడు సిబిఐ వీళ్ళకి హార్డ్ డిస్క్ ఇచ్చింది. హార్డ్ డిస్క్ ఓపెన్ కాలేదు, మాకు ఫిజికల్ కాపీలు కావాలని వాళ్ళు అడిగారు. ఫిజికల్ కాపీలు లక్షల పేజీలు ఉన్నాయి, మేము ఇవ్వలేము అని వీళ్ళు చెప్తున్నారు. ఇక్కడ స్టాగ్నేట్ అయింది కేసు అని దీన్ని పరిష్కారం చేయండి అని ఆమె ఆ హార్డ్ డిస్క్ని ఏమన్నా రికవరీ చేయించండి, ఏదన్నా చేయించండి అని ఈమె అడిగింది. అది విచిత్రమే. ఇప్పుడు ఒక హార్డ్ డిస్క్లో ఇస్తే హార్డ్ డిస్క్లు పాడైతే వేరే హార్డ్ డిస్క్లు ఇవ్వచ్చు కదా అనేది మనలాంటి కామన్ సెన్స్ అప్పగించే వాళ్ళకి వస్తుంది. మరి మనకు లోతుల విషయం తెలియదు కానీ వేరేది ఇవ్వచ్చు కదా, బ్యాకప్ ఉంటుంది కదా వీళ్ళ దగ్గర అనేది ఉంది.
ఓకే.
మామూలుగా ఇవాళ ఎవరైనా కూడా బ్యాకప్లు పెట్టుకుంటారు కదా, లేకుండా ఇచ్చారు కదా వీళ్ళ దగ్గర కూడా ఉంటుంది కదా అనేది. మరి ఏం జరిగిందో తెలియదు, అక్కడైతే పెండింగ్లో ఉంది. ఈ కాంటెక్స్ట్లో సడన్గా వీళ్ళు వెళ్ళి రామ్ సింగ్ ద్వారా నర్రెడ్డి రాజశేఖర రెడ్డి అంటే సునీత మొగుడు, సునీత మొగుడు మీద రాంగ్ కేసు పెట్టారు. అప్పట్లో ఐఓగా ఉన్న రాజును బెదిరించారు. అట్లాగే ఏఎస్పి రాజేశ్వర రెడ్డి, రామకృష్ణారెడ్డి అవినాష్ రెడ్డికి మద్దతుగా నిలబడ్డారు అని ఇప్పుడు కేసు వేశారు. అంటే ముందు నుంచి కూడా అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయించాలన్న ఒక ఇదైతే తెలుగుదేశం కూటమిలో కానీ ఇటు సునీత కానీ ట్రై చేస్తున్నారు. అప్పట్లో మనకు కానీ చూస్తే అవినాష్ రెడ్డి మదర్ కర్నూలులో హాస్పిటల్లో చేరినప్పుడు పెద్ద ఎత్తున సిబిఐ వెళ్ళి ఆయన అరెస్ట్ చేయడానికి ఒక 2 రోజులు డ్రామా నడిచింది. అక్కడ స్టేట్ పోలీసు వాళ్ళని రానిలేదు అని నడిచింది. సిబిఐ అనుకుంటే స్టేట్ పోలీసులు ఆపుతారా అన్న ఒక చర్చ నడిచింది. ఏదేమైనా ఆ తర్వాత ఈయన కోర్టుకి వెళ్ళాడు, విచారణకు వెళ్లకుండా ఆ డ్రామా కొద్ది రోజులు నడిచింది. దాని తర్వాత కోర్టుకు వెళ్ళాడు, కోర్టు అవినాష్ రెడ్డికి బెయిల్ ఇచ్చేసింది. ఆ బెయిల్ క్యాన్సిల్ కోసం మళ్ళీ సిబిఐ తరఫున వీళ్ళు సునీత వెళ్ళింది, అది పెండింగ్లో ఉంది సుప్రీంకోర్టులో. అంటే నాకు తెలిసి సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్న ఈ బెయిల్ని క్యాన్సిల్ చేయించి అవినాష్ రెడ్డిని జైలుకి పంపడానికి ఏపీ గవర్నమెంట్ ఈ అఫిడవిట్ వేసింది. అంటే ఇతను గతంలో కూడా రామ్ సింగ్తో కుమ్మక్కయ్యాడు సో అనేది ఒకటి. రెండవ ఆరోపణ ఏంటంటే ఇతను బయట ఉంటే ఆల్రెడీ సాక్షులు ఇప్పటికీ 6 మంది అనుమానాస్పద స్థితిలో మరణించారు కాబట్టి దాని మీద కూడా కేసులు వేశారు. ఈ సాక్షుల మీద సిట్టు కూడా వేసింది. అంటే ఇవన్నీ ఒక ప్లాన్ ప్రకారము అవినాష్ రెడ్డిని బెయిల్ క్యాన్సిల్ చేసి జైలుకు పంపించాలి అన్న ఒక ప్లాన్ అయితే కనిపిస్తుంది. అంటే ముందు నుంచి కూడా ఈ కేసు లాజికల్ ఎండ్కి పోవాలని ఏ పొలిటికల్ పార్టీ కూడా కోరుకోవట్లేదు.
ఓకే.
అంటే ఈ కేసు తీరిపోవాలని ఎవరు అనుకోవట్లేదు. ఈ కేసు రాజకీయంగా మనకు ఉపయోగపడాలి, ప్రత్యర్థుల్ని ఇబ్బందులు పెట్టాలి అనేది తెలుగుదేశం అయినా వైసీపీ అయినా ప్లానింగ్.
ఓకే.
ఇప్పుడు తెలుగుదేశం దీన్ని ఉపయోగించుకొని అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయించడానికి ఒక ప్లాన్ వేస్తున్నట్టుగా మనకు కనబడుతుంది.
దీన్ని త్వరగా ట్రయల్కి తీసుకెళ్లాలనే ప్లాన్ కంటే కూడా దీన్ని ఉపయోగించుకొని అవినాష్ రెడ్డిని మీద కేసులు పెట్టాలి. దీనికి ఏమేమి చేస్తున్నారు? దస్తగిరి నాకు వైసీపీ నుంచి ప్రాణభయం ఉంది, అవినాష్ రెడ్డి నుంచి ప్రాణభయం ఉంది అని చెప్తున్నాడు. మరోవైపు సాక్షులకి ఆల్రెడీ మిస్టీరియస్గా చనిపోయారని అది సిట్ వేశారు. సిట్టు నాకు తెలిసి ఏమిస్తుంది, దీనికి అవినాష్ రెడ్డి కారణమనో లేకపోతే జగన్ కారణమని ఇవ్వబోతుంది.
ఓకే.
దాని తర్వాత ఇప్పుడు సునీల్ యాదవ్ని ఏ అక్యూజన్ నెంబర్ 2గా ఉన్న అతన్ని బయటికి తీసుకొచ్చి అతన్ని అప్రూవర్గా మార్చే కార్యక్రమం కనిపిస్తుంది. సో ఇలాగా ఈ లేటెస్ట్గా ఏమో కోర్టులో, సుప్రీంకోర్టులో అఫిడవిట్, అంటే తెలుగుదేశం కూటమి సునీల్